చిలకడదుంపలు చాలా తక్కువ టైంలో మంచిగా ఉడికించుకోవచ్చు, ఎక్కువ వాటర్ వేసి కాకుండా. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఇవి ఒక టెన్ మినిట్స్ వాటర్లో పెట్టి నానబెట్టుకోవాలి. ఓ పది నిమిషాలు నానిన తర్వాతకి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈజీగా క్లీన్ అయిపోతుంది. టెన్ మినిట్స్ నానిందనుకో ఇంకో ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. ఇగో టెన్ మినిట్స్ తర్వాత ఇలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఇలా క్లీన్ అయిపోతుంది. మట్టి మొత్తం క్లీన్ అయిపోతుంది, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇగో చూడండి ఇట్లా మంచిగా అన్నీ క్లీన్ అయినాయి. ఇగో చూడండి ఎంత మంచిగా నీట్గా క్లీన్ అయ్యో. ఈ వాటర్ మొత్తం వంపేసుకోవాలి. ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. ఫ్రెష్ వాటర్ తోటి ఒకసారి క్లీన్ చేసుకోవాలి మంచిగా. కేజీ చిలగడ దుంపలు మొత్తం మట్టి లేకుండా, మళ్ళీ తినేటప్పుడు వస్తుంది మట్టి, పంటి కింద పడుతుంది. ముందే మంచిగా క్లీన్ చేసుకోవాలి.
చాలే.
ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్గా ఉన్న ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకోవడం వల్ల, కట్ చేసుకోలేదనుకో ఈ డస్ట్ అంతా అట్లనే ఉంటుంది. మనం ఉడికించుకోవడం వల్ల అట్లనే మనం తినేస్తాము. సో అందుకనే ఇది కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా అన్నీ కట్ చేసుకోవాలి.
కానీ.
ఒక మందపాటి గిన్నె తీసుకొని ఎల్లాక ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చిలగడ దుంపలు ఇప్పుడు ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక చిన్న టీ గ్లాస్. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. సాల్ట్ మొత్తం డైల్యూట్ అవుతుంది. మొత్తం టీ గ్లాస్ తోటి గ్లాస్న్నర పోసుకున్నాం వాటర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇది పెట్టుకుందాం.
ఇప్పుడు ఇది పెట్టుకొని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే chilakada dumpa అనేది మంచిగా ఉడుకుతుంది. ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకో మంచిగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒకసారి ఎలా ఉడికిందో చూడండి మీరు కూడా. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి ఎలా ఉడికిందో ఒకసారి మీకు చూపిస్తాను. ఒకటి తీసుకొని చూపిస్తాను. ఇలా పట్టుకుంటేనే తునిగిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా మంచిగా ఉడికింది. చూడండి ఎలా ఉడికిందో మీరే. ఎక్కువసేపు ఉడికించుకోకుండా తక్కువ టైంలో ఉడికించుకోవడం, ఎక్కువ వాటర్ వేయకుండా చూసారు కదా. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.